హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. ఈ ఫోటోలో దండం ఎవరికి పెడుతున్నాను అనుకుంటున్నారా? ఇది మన యూట్యూబ్కి అండి. ఎందుకంటే యూట్యూబ్కి అసలు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు అనేది తెలియడం లేదో ఏంటో మరి తెలియదు. వాళ్ళ గైడ్లైన్స్ కూడా మంచి డిఫరెంట్గా ఉన్నాయి. మన ఫౌండర్స్లో చాలామంది మెయిల్ ప్రాబ్లం ఉంది అన్నారని చెప్పి నేనైతే మెయిల్ ఎలా మార్చుకోవాలి, మెయిల్ పాస్వర్డ్లు ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా చేసుకోవాలి, అలాగే ఓటీపీ ద్వారా ఎలా లాగిన్ అవ్వాలని మినిమం నార్మల్ సబ్జెక్టే చెప్పాను. అప్పటికి కూడా మ్యాక్సిమం కుదిరినంత వరకు బ్లర్ ఎఫెక్ట్ వాడాను. అయినా సరే పర్సనల్ డేటాను యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం చూపించకూడదు అని చెప్పి యూట్యూబ్ అయితే ఆ వీడియో రిమూవ్ చేయడం జరిగిందన్నమాట. అదే వీడియోని రెండో ఛానల్లో పెట్టాను, ఇప్పుడు కూడా ఆ వీడియో ఉంది, ఓకేనా. కాబట్టి ఇక్కడ మన మెయిన్ ఛానల్లో ఎంత సెన్సిటివ్గా ఉన్నా సరే ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉందన్నమాట. కాబట్టి ఏదో చెయ్యాలి అని చెప్పి చేస్తున్నాం కానీ ఇంట్రెస్ట్ అనేది రోజు రోజుకి తగ్గిపోతుందండి. ఎందుకంటే ఇలాగా మనం ఎంత మంచి చేద్దాం అనుకున్నా మనకు చెడే ఎదురైనప్పుడు ఆ ఇబ్బంది అనేది అనిపిస్తుంది. బట్ ఏంటంటే నేను మీకు ఇచ్చిన కమిట్మెంట్ వల్లే నేను ఇంకా వీడియోలు అనేది చేస్తున్నాను. కాబట్టి ఇది దండం మీకు కాదు, యూట్యూబ్ వాడికి మాట, ఓకేనా, అపార్థం చేసుకోవద్దు. అలాగే ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా సరైన ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిన సమయం అండి. కాబట్టి ఎవరు కూడా తప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకోవద్దు. హడావుడికి కానీ హైప్ క్రియేషన్స్ జోలికి కానీ వెళ్ళొద్దు. వెళ్తే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కుదిరినంత వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నేను మంచి సబ్జెక్ట్ ఇస్తాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఛానల్కి ఏమైనా ప్రాబ్లం వస్తేనే రెండో ఛానల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా. నేను నా మెయిల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆ మిగతా అన్నీ కూడా నేను రెండో ఛానల్లో వీడియో పెట్టాను, ఎందుకంటే మొదటి ఛానల్ ఇబ్బంది అయింది కాబట్టి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అసలు మనకున్న అసలైన డౌట్స్, అసలు ఈ విక్టరీ విత్ యాష్ అంటే ఏంటి, ఇదే మనకి కొత్త బిజినెస్సా, అలాగే అసలు మన కొత్త బిజినెస్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, అలాగే ప్రజెంట్ ఎవరికైనా లింక్స్ అనేవి వచ్చాయా, అలాగే సర్వే నెంబర్ త్రీలో పాల్గొనని వారి పరిస్థితి ఏంటి, అంటే సర్వే చేయని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియో మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. మొదటిది వచ్చేసి విక్టరీ విత్ యాష్ అనేది అసలు ఏంటి అంటే, విక్టరీ విత్ యాష్ అనేది ఒక హోల్డింగ్ ట్యాంక్. హోల్డింగ్ ట్యాంక్ అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఆన్ ప్యాసులో ఉన్న ఎవరైతే ఫౌండర్స్ ఉన్నారో వాళ్ళలో కంపెనీకి అవసరమైన వ్యక్తులు కొంతమంది ఉంటారు, కంపెనీని వ్యతిరేకించే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఎవరికైతే కంపెనీ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళని వెలికి తీసి, అంటే వాళ్ళలో వెరిఫై చేసి ఎవరికైతే ప్రయారిటీ అనేది ఉందో, అంటే ఎవరైతే కొత్త దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, ఎవరైతే కొత్త దాంట్లోకి రావాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళనందరినీ కూడా వేరు చేసి మాట, అంటే ఇష్టపడే వాళ్ళని ఇష్టపడిన వాళ్ళని వేరు చేసి కొత్త దాంట్లోకి ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళని తీసుకురావడం కోసం విక్టరీ విత్ యాష్ అనేది ఒకటి చెప్పారు. ఓకేనా? ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఏమి మనకి కొత్త బిజినెస్ అయితే అస్సలు కాదు. మన కొత్త బిజినెస్ పేరు అయితే విక్టరీ విత్ యాష్ అనేది ఉండదు. అలాగే ఇదేమి పాత బిజినెస్ కూడా కాదు, ఇది ఒక బ్రిడ్జ్. ఓకేనా? విక్టరీ విత్ యాష్ అనేది ఒక బ్రిడ్జ్. అవతల పక్క ఆన్ పేస్ ఉంది, అవతల పక్క కొత్త బిజినెస్ ఉంది, రెండింటికి మధ్యలో బ్రిడ్జ్ ఉంది. మనం బ్రిడ్జ్ దాటితేనే కొత్త దాంట్లోకి వెళ్ళగలం, బ్రిడ్జ్ దాటకపోతే ఇక్కడే ఉంటాం. కాబట్టి ఇక్కడ ఈజీగా మీకు చెప్పుకోవాలంటే సర్వేలు ఎవరైతే పాల్గొన్నారో, అంటే సర్వే నెంబర్ త్రీలో ఎవరైతే పార్టిసిపేట్ చేసి మొత్తం అంతా కూడా మీరు ఫిల్ చేసి పంపించారో కంపెనీకి, వాళ్ళలో మ్యాక్సిమం అందరికీ కూడా కంపెనీ సైడ్ నుంచి లింక్స్ అనేవి రావాలి. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరికి కూడా లింక్స్ రాలేదు. కొంతమంది లింక్స్ వచ్చాయని చెప్పి ఎక్కడెక్కడో వేస్ట్ వెబ్సైట్లు తీసుకొచ్చి ఆ వెబ్సైట్లు స్క్రీన్ షాట్లు తీసుకొచ్చి గ్రూప్లో షేర్ చేస్తున్నారు తప్ప అవేవి కూడా అసలైనవి కాదు. ఎందుకంటే లింక్స్ వస్తే ఖచ్చితంగా మనకు అఫీషియల్గా పాపప్లో లింక్స్ షేర్ అయినాయి చూసుకోండి అన్నట్టుగా మనకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? కాబట్టి అవన్నీ కూడా కరెక్ట్ కాదు. కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది కేవలం మనకి ఒక హోల్డింగ్ పేజ్, అంటే ఒక బ్రిడ్జి అంతే. యువతల పక్క ఆన్ పేస్, అవతల పక్క కొత్త బిజినెస్, మధ్యలో విక్టరీ విక్టరీ విత్ యాష్ అనేది ఒక బ్రిడ్జ్. ఓకేనా? చెప్పి చెప్పి నాలుగు కూడా తడబడుతుంది అన్నమాట. ఓకే, కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో, అంటే ఎవరైతే సర్వేలో చేయలేదో వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి లేదు ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్గా లింక్స్ వస్తాయి. అలాగని చెప్పి జాయిన్ అవ్వకపోతే మీకు మళ్ళీ కొత్త దాంట్లోకి ఎంట్రీ ఉంటుందంటే అలాంటిది ఏమీ లేదు. ఎవరైతే ముందుగా జాయిన్ అయ్యారో వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు లింక్ తీసుకొని వాళ్ళ కింద మీరు జాయిన్ అవ్వచ్చు, అంతే. అంటే ప్రయారిటీ ప్లేస్మెంట్ అంటారు, అంటే ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి లింక్ షేర్ అయినాయి అంతే తప్ప ఇక్కడ అంతమించి ఏం కాదు. ఇంకా లింక్స్ అనేవి రాలేదు, అది గమనించండి. అలాగే ఈ victory with victory with ash అనేది అందరికీ ఒక ట్రైనింగ్ ఇచ్చే ఒక స్కూల్ లాంటిది అనమాట. ఈజీగా మనం చెప్పుకోవాలనుకుంటే విక్టరీ విత్ యాష్ అనేది ఒక హోల్డింగ్ పేజు. అలాగే ఎవరైతే ఈ హోల్డింగ్ పేజీలోకి వచ్చిన వ్యక్తులు ఉన్నారో ఈ వ్యక్తులందరికీ కూడా ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి అసలు కొత్త బిజినెస్ ఏంటి, కొత్త బిజినెస్లో స్ట్రక్చర్లు ఎలా ఉంటాయి, కొత్త బిజినెస్లో మనకి ఏ రకంగా వారు అనేది మనకి సర్వీస్ చేస్తారు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి కొత్త బిజినెస్లోకి తీసుకువెళ్ళడం జరుగుద్ది అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం అందరం కూడా ఆన్ పేస్ నుంచి మధ్యలో ఉన్నాం. ఆన్ పేస్ తర్వాత వచ్చే విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో ఉన్నాము. దీని తర్వాత మన బ్రిడ్జి దాటిన తర్వాతే కొత్త బిజినెస్లో వెళ్తాం. కానీ కొత్త బిజినెస్లోకి వెళ్ళకముందే కొత్త బిజినెస్ సంబంధించిన ట్రైనింగ్ సెక్షన్ కానీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఉంటాయి. అన్నీ అయిన తర్వాత క్లియర్ అయిన తర్వాత మనం కొత్త దాంట్లోకి వెళ్తాం. ఎందుకంటే గతంలో లాగా ప్యాకేజీ కట్టు డబ్బులు వస్తాయి, పడుకున్న డబ్బులు వస్తాయి, ఇలా మనకి చాలా విషయాలు చెప్పారు. బట్ ప్రాక్టికల్గా అవేవి కూడా సాధ్యం కాలేదు. కొన్ని ఇబ్బందులు అనేవి పడ్డాము. దానివల్ల మన పాత ఆన్ పేస్ అనేది పక్కన పెట్టడం జరిగింది. కానీ నిన్న నేను వీడియోలో మాట్లాడిన విషయం ఏంటంటే మన ఎల్సీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారంటే రెడ్ రెఫరెన్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, జూలీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆన్ ప్యాస్కు సంబంధించిన వీడియోలన్నీ కూడా వాళ్ళ ఛానల్ నుంచి అవి ప్రైవేట్లో పెట్టారో తెలీదు, డిలీట్ చేశారో తెలియదు. దీనికి రెండు రకాల కారణాలు అయ్యి ఉండొచ్చు. మొదటిది ఏంటంటే ఎవరైనా సరే మళ్ళీ పాత వీడియోలు చూస్తారేమో, పాత వీడియో పాత సంబంధించింది పాత దానికి సంబంధించింది ఏమి ఇన్ఫర్మేషన్ షేర్ అవ్వట్లేదు కాబట్టి వాటిని ఆపుదాము అని చెప్పి వాళ్ళు ఆపొచ్చు. లేదా పాత బిజినెస్ ఎలాగో రన్ అవ్వట్లేదు కాబట్టి ఇంక మళ్ళీ దాని గురించి టాపిక్ తేవడం అనవసరం అని చెప్పి పాత బిజినెస్కి సంబంధించి వీడియోలన్నీ కూడా తీసేయడం అనేది అనుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటంటే ఆన్ ప్యాస్ ఇప్పుడు కాకపోతే మళ్ళీ కొన్ని కొన్ని నెలల తర్వాతైనా మళ్ళీ మనకి రిటర్న్ బ్యాక్ అవుతుంది, అది రన్నింగ్లో ఉంది, అది ఎటు పోదని మన సీఈఓ గారు మిగతా వాళ్ళు చెప్పినప్పుడు మరి ఆన్ ప్యాస్కు సంబంధించిన వీడియోలు ఎందుకు వాళ్ళు రిమూవ్ చేశారన్నది నాకు క్వశ్చన్ మార్క్. అంతే కదండి. రోజుకి ఒక వీడియో చేసే వ్యక్తికి దాదాపు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు వీడియోలు, పైగా రోజుకి ఒకటండి రెండు కూడా రెండు మూడు వీడియోలు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఆ లెక్కలో చూసుకుంటే తక్కువలో తక్కువ ఏడు సంవత్సరాలకి మనకి చాలా వీడియోలు అయితే అన్నమాట. అంటే దాదాపు ఒక మూడు వేల రెండు వేల ఐదు వందల చిల్లర వీడియోలు అనేవి అవుతాయి. కానీ వాళ్ళ ఛానల్ చూస్తే మరి వంద వీడియోలు నాలుగు వందల వీడియోలు కనిపిస్తున్నాయి. అందరికీ అర్థమయ్యే ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతిదాన్ని గమనించాలండి మనం, ఓకేనా. నేను స్టార్టింగ్లో ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ చెప్పినప్పుడు ఆన్ ప్యాసివ్ అనే పేరును వాళ్ళు ఛానల్ని తీసి ఛానల్ పేరు మార్చుకున్నారని చెప్పింది కూడా మొదట్లో నేనేమాట. దాని తర్వాత దాన్ని ఇప్పుడు మనకి వీడియోలు కూడా తీశారు. ఇవన్నీ కూడా మనం ప్రతిదీ గమనించాలి. మంచి చెడు రెండు కూడా సమానంగా చెప్పగలిగిన వాడే సరైన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాడు. ఓకే, నేనైతే ఖచ్చితంగా రెండు కూడా మీకు మంచి చెడు రెండు షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరికి కూడా ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త లింక్స్ అనేవి అంటే కొత్త కంపెనీకి సంబంధించిన లింక్స్ అనేవి రాలేదు. ఇప్పుడు అందరూ కూడా ఈ లింక్స్ ద్వారా విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోకి వస్తారు. విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోకి వచ్చిన తర్వాత కొత్త బిజినెస్ గురించి, కొత్త బిజినెస్లో ఏ రకంగా ఇన్కమ్ స్ట్రక్చర్ ఉంటుంది, ఏ రకంగా అమౌంట్లు తీసుకుంటారు ఏంటనేది వాళ్ళు చెప్తారంట, ఓకేనా. ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా అందులో కొత్త బిజినెస్లో ఉంటాయి. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ మనం విన్న తర్వాత అప్పుడు మనం కొత్త బిజినెస్లోకి ఎంటర్ అవుతాం. అప్పుడు కొత్త బిజినెస్ యొక్క పేరు, కొత్త బిజినెస్లో ఏ ప్రోడక్ట్స్ ఉంటాయి, దానివల్ల మనకి లాభమా నష్టమా అన్నీ కూడా మనకి తెలుస్తుంది, ఓకేనండి. అప్పుడు దాకా మనకి ఈ యొక్క హోల్డింగ్ పేజ్లోనే ఉంటాం, అంటే విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోనే ఉంటాం. ఇప్పుడు చాలామంది పేర్లు మార్చుకున్నారు, మళ్ళీ కొత్త బిజినెస్ వచ్చాక మళ్ళీ మార్చుకుంటారా లేదా అదే పేరు మీద ఉంచుకుంటారా అనేది చూడాలి, ఓకేనండి. ఇది మొత్తం కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఎవరికైతే లింక్స్ అనేవి కంపెనీ నుంచి అఫీషియల్గా రాలేదు, ఓకేనా. కాబట్టి ఎవరైనా వచ్చాయంటే అది మీరు అబద్ధం అని అనుకోవాలి, ఓకేనండి. కాబట్టి ఇవి విక్టరీ విత్ యాష్ అనేది మన కొత్త బిజినెస్ అయితే కాదు, కొత్త బిజినెస్ గురించి చెప్పే ఒక ట్రైనింగ్ ప్లాట్ఫామ్. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే మన పాత స్కూల్లో ఏడు సంవత్సరాలు చదువుకున్నాం ఆన్ ప్యాసివ్ అనే స్కూల్లో, కానీ అది మనల్ని సరైన రీతిలోకి తీసుకెళ్ళకపోయింది. మనం అక్కడ పాస్ అవుతాం అనుకుంటే ఫెయిల్ అయ్యాం, ఓకేనా. అంతే కదండి. అక్కడ మనం పాస్ అవుతామంటే ఫెయిల్ అయ్యాం. అక్కడేమి సబ్జెక్ట్ కన్నా ఊహాగానాలు ఎక్కువైపోయినాయి. అక్కడ సబ్జెక్టు దాంట్లో ఉన్న ప్రొడక్ట్లో ఇది కన్నా ఊహాగానాలు ఇవన్నీ ఎక్కువైపోవడం వల్ల మనం సరైన రీతిలో అయితే ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వలేకపోయాము, మనందరం కూడా ఫెయిల్ అయ్యాము. కాబట్టి ఇప్పుడు మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్తున్నాం. అంటే మనం ఈజీగా చెప్పుకోవాలంటే ఈవినింగ్ మనం సరిగ్గా ఎగ్జామ్ రాయలేదు కాబట్టి కోచింగ్ సెంటర్కి వెళ్తున్నట్టు. ఆ కోచింగ్ సెంటర్ పేరే విక్టరీ విత్ యాష్. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మన పాత ఆన్ పేసివ్ అనేది ఒక మన పాత స్కూల్ అనుకుందాం. ఆ పాత స్కూల్లో మనం ఏడు సంవత్సరాలు చదివాము, బట్ ఫెయిల్ అయ్యాము. కాబట్టి మనం నెక్స్ట్ సారి అయినా సరే మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉత్తీర్ణులు అవ్వాలి అని చెప్పి మనం సాయంత్రం పూట ఒక దానికైతే వెళ్తున్నాం అన్నమాట ట్రైనింగ్కి. ఆ ట్రైనింగ్కి వెళ్ళి మనం నేర్చుకున్న తర్వాత మళ్ళీ మన కొత్త స్కూల్కి వెళ్ళి మళ్ళీ మంచిగా చదివి సక్సెస్ అవ్వాలన్నది ఇక్కడ షార్ట్ అండ్ స్వీట్గా మనం అర్థం చేసుకోవాల్సింది. కానీ కొత్త స్కూల్ అయినా మనకి అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుందా లేదా పాత స్కూల్ లాగే ఉంటుందా అనేది చూడాలి, అంతే కదండి. కాబట్టి ఇక్కడ మనకి సర్వే త్రీలో పాల్గొనకపోయినా సరే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు వేరే వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర లింక్ తీసుకొని మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? కేవలం మొదటిగా వచ్చిన వాళ్ళకి మాత్రమే కంపెనీ ప్రయారిటీ లింక్స్ అనేవి ఇస్తుంది అన్నమాట. ముందుగా లింక్స్ ఇస్తుంది కాబట్టి మొదటిగా వాళ్ళే వస్తారని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇక్కడ చేయని వాళ్ళకి చేసిన వాళ్ళకి నష్టమైతే లేదు. ఒకళ్ళు ముందు వస్తారు, ఒకళ్ళు తర్వాత వస్తారు, మిగతాదంతా సేమ్ టు సేమ్ అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రశాంతమైన మైండ్ సెట్తో ఉందాము. కానీ నాకు అర్థం కానిది ఏంటంటే మనకి సర్వే అయిపోయి దాదాపు వారం రోజులు అయిపోయింది. ఇప్పుడు దాకా మనకి సంబంధించి ఎటువంటి లింక్స్ అనేవి షేర్ అవ్వలేదు. ఇక గతంలో మనం యాష్ సార్ యొక్క మీటింగ్కి సంబంధించిన వీడియో మొన్న కూడా నేను లైవ్లో చూపించాక మీకు, ఆయన ఏం చెప్పారు దాంట్లో అక్టోబర్ నెలలోనే మనకి కొత్త కంపెనీకి సంబంధించి లాంచింగ్ అనేది ఉంటుందని ఆయన ఏమో చెప్పారు. బట్ ఇంకా ఆ డేస్ చూస్తేనేమో పన్నెండు రోజులే ఉంది. చూద్దామండి మరి ఏం జరుగుద్దో. ఈ అక్టోబర్ నెలలోనే మనకి కొత్త బిజినెస్ లాంచ్ అవ్వాలని కోరుకుందాం, మనం టైం అనేది వృధా కాకుండా. ఓకేనా? వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you ప్రతి ఒక్కరికి. మీ అందరి సపోర్టు నా మీద ఇలాగే ఉండాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. నా సపోర్ట్ కూడా మీ అందరికీ ఉంటుంది. Thank you.